హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
1980వ దశకపు దక్షిణాది తారల రీయూనియన్ చెన్నైలో ఘనంగా జరిగింది. చిరుత థీమ్లో తారలు సందడి చేశారు. చిరంజీవి షేర్ చేసిన ఫోటోలు, ఆయన ఆనందకరమైన ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది స్నేహితులు గెట్ టుగెదర్ అనే పేరుతో రీయూనియన్గా ఏర్పడి అప్పటి వాళ్ల జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. అలా ఇప్పటికే చాలామంది 10th, inter చదివి 15 ఏళ్లు, 20 ఏళ్లు, 25 ఏళ్లు పూర్తయిన తర్వాత మళ్లీ గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేసుకుని తమ మునపటి జ్ఞాపకాలను, ఫన్నీ సంఘటనలను నెమరు వేసుకుంటున్నారు. అయితే ఇది కేవలం స్కూల్స్, కాలేజ్ వాళ్లే కాదు, సినిమాల్లో స్టార్స్ కూడా స్టార్ట్ చేశారు. గత కొద్దిరోజుల నుండి దక్షిణాది ఇండస్ట్రీలో 1980వ దశకంలో సిల్వర్ స్క్రీన్పై మెరిసిన ఎంతోమంది అగ్ర నటీనటులు రీయూనియన్ పేరుతో ఒకే చోట కలుస్తున్నారు. అయితే తాజాగా మరోసారి 80 దశకంలో వెండితెరని ఏలిన సెలబ్రిటీలు రీయూనియన్ అయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారడంతో ఆ ఫోటోలు చూడడానికి రెండు కళ్లు చాలడం లేదు. విషయంలోకి వెళ్తే 1980వ సంవత్సరంలో ఇండస్ట్రీని ఏలిన చాలామంది నటీనటులు రీయూనియన్ పేరుతో చెన్నైలో ఒకే చోట కలుసుకున్నారు. ఇందులో అగ్ర హీరోలతో పాటు హీరోయిన్స్ కూడా వచ్చి పార్టీలో ఎంజాయ్ చేశారు. అయితే ఈ పార్టీలో అందరూ చిరుత థీమ్ ఎంచుకుని చీతా ప్రింట్స్ ఉన్న డ్రెస్సుల్లోనే మెరవడం హైలైట్గా నిలిచింది. ఇక ఇందులో ఎవరెవరు పాల్గొన్నారు అంటే చిరంజీవి, వెంకటేష్, శరత్ కుమార్, జాకీ ష్రాఫ్, సుహాసిని, నరేష్, జయసుధ, రాధా, సుమలత, ప్రభు, మీనా, ఖుష్బూ, నదియా, రాజ్ కుమార్ సేతుపతి, శోభన, రమ్యకృష్ణ, హరీష్ ఇలా మొత్తం 31 మంది సెలబ్రిటీలు అక్టోబర్ 4 చెన్నైలోని రీయూనియన్ పార్టీలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను చిరంజీవి తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. అంతేకాదు ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ కూడా పెట్టారు. 1980లోని నా ప్రియమైన స్నేహితులతో కలిసి చేసుకునే ప్రతి ఒక్క రీయూనియన్ని ఎప్పటికీ మర్చిపోలేను. ఎన్నో నవ్వులు, ఆనంద క్షణాలతో ఈ ఈవెంట్ చాలా అద్భుతంగా ఆనందంగా సాగింది. ఈ ఈవెంట్ ఎన్నిసార్లు చేసినా మొదటిసారిలాగే అనిపిస్తుంది అంటూ ఇంట్రెస్టింగ్ ట్వీట్ పెట్టారు. సుహాస్ సినిమా షూటింగ్ సెట్లో ఘోర ప్రమాదం. భారీగా నష్టం. ప్రస్తుతం 80వ దశకం తారలందరూ కలిసి దిగిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ రీయూనియన్ ఆలోచన ఎలా స్టార్ట్ అయింది అంటే 2009 సంవత్సరంలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో లిస్సీ, సుహాసిని ఇద్దరు ఓ చిన్న చర్చ కోసం ఒకే దగ్గర కలిశారు. ఆ సమయంలోనే ఈ ప్రతిష్టాత్మక రీయూనియన్ ఆలోచన వచ్చిందట. అలా అప్పటి నుండి 1980వ దశకంలో సౌత్ ఇండస్ట్రీలో రాణించిన హీరో హీరోయిన్లు ఇలా రీయూనియన్ ఏర్పరచుకుంటూ తమ మధ్య ఉన్న స్నేహాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఏదేమైనా తాజాగా ఇప్పుడు 80వ దశకానికి సంబంధించిన సెలబ్రిటీలందరూ ఒకే చోట చేరి ఆ ఫోటోలను పంచుకోవడంతో పిక్ ఆఫ్ ది డే రెండు కళ్ళు చాలడం లేదు అంటూ నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. 80, 4, 2025, 80.
7 నుండి 5, 2025 80వ దశకపు తారల ఈ రీయూనియన్ వారి మధ్య బంధాన్ని, పాత జ్ఞాపకాలను మరోసారి నెమరువేసుకునే అవకాశాన్ని కల్పించింది. తారలందరూ కలిసి దిగిన ఈ ఫోటోలు అభిమానులకు కూడా ఎంతో ఆనందాన్ని పంచుతున్నాయి.